నా అడిషనల్ డైలాగ్ రైటర్ తమ్ముడి సపోర్ట్ చాలా అద్భుతం తమ్ముడు, నీకు శివన్న ఎప్పుడు ఉంటాడు, ఓకేనా? త్వరలో తమ్ముని పెళ్ళి ఉంది, ఆల్ the best తమ్ముడు. ఇంకా ప్రశాంత్ thank you. నా టీం అందరికీ thank you. వీళ్ళందరి గురించి ప్రతి ఒక్కరికి గొప్ప చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే
సీరియస్ ఒక్క నిమిషం. ఇగో ఫస్ట్ ట్రైలర్ లాంచ్ అయింది, అది పోస్టర్ లాంచ్ అయింది, అప్పుడు నా పేరు చెప్పలేదు. తర్వాత ట్రైలర్ లాంచ్ అయింది, అప్పుడు నా పేరు చెప్పలేదు. ఇప్పుడు మొన్న థియేటర్లో కూడా లేడు. నేను కాదు ఈయన కోసం చెప్తా, ఈయన కోసం నేను ఏడ్చిన పోయింది లేడని. మళ్ళీ ఇప్పుడు చూడు, ఇప్పుడు కూడా అయిపోయింది, కానీ నేను గుర్తొత్తలేను. మళ్ళీ నేమో ఇంటికి డార్లింగ్ ఎప్పుడొస్తావు డార్లింగ్ అని ఫోన్ చేస్తాడు.
ప్రాబ్లం ఏంటంటే మైండ్లో ఉంటే గుర్తు పెట్టుకుంటావు, గుండెలు ఉంటే ఏం గుర్తు పెట్టుకుంటావు. కానీ నిజంగా శ్రీకాంత్ సపోర్ట్ అనేది, ఎందుకంటే మేము ఇప్పటిదాకా యూట్యూబ్లో వీడియోస్ తీసినాం, అన్నీ చేసినాం కదా. ఫిలిం మేకింగ్ అంటే మా స్టైల్లో మేము చేసేసినాం. ఒక కెమెరా సెటప్ వీటి పరంగా మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ మాకు మా డిఓపిఏ. తన ద్వారా నేను చాలా నేర్చుకున్నా. అడిగి చెప్పడం కాదు డార్లింగ్, ఇది అట్లా మీరు అనుకోవద్దు, తప్పు.
నేనే చెప్పించుకుంటున్నా.
ఎందుకంటే మా శ్రీకాంత్ చెప్పిండుగా ఇంతకుముందు, స్టేజ్ మీద మాట్లాడడం అనేది కొద్దిగా మనకు కొత్తగా, దానికోసమనే ఇవన్నీ. ఇక డైరెక్టర్ అయినాం కాబట్టి మాట్లాడడం నేర్చుకోవాలి కంపల్సరీ. నేర్చుకుంటున్నా, మొదటి దానికంటే ఇప్పుడు బాగానే చెప్పినా అనుకుంటున్నా. Thank you sir.